బుట్టాయగూడెం మండలం బుసరాజుపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల శాసన మండలి అభ్యర్థి కొరకు ఈ నెల ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదున జరుగు ఎన్నికలలో కూటమి బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, బూత్ ఇన్ఛార్జీలో కష్టపడి ప్రతి గ్రాడ్యుయేట్ను కలిసి తమ మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటో నంబర్పై వేసి రాజశేఖర్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకర్ చైర్మన్, పోలవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బోగరం శ్రీనివాసులు, పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పార్టీ సమన్వయ సమావేశంలో కోరారు.
మా మొదటి ప్రాధాన్యత ఓటు పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేయండి అని అడగడం జరుగుతుంది. తప్పకుండా మా నియోజకవర్గం నుంచి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మంచి మెజార్టీ ఇస్తామని మేము తెలియజేస్తున్నాం. అలాగే మేము మాటలు కాదు చేతలు చేసేటువంటి ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. గెలిచిన వెంటనే ఏదైతే మేము ఇప్పుడు ఎన్నికలు ఇచ్చినటువంటి ఇస్తున్నటువంటి మాటల్ని తప్పకుండా నిలబెట్టుకుంటాం. తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది కనుక తప్పకుండా మన ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజశేఖరం గారిని మీ అందరూ కూడా ఆశీర్వదించి భారీ మెజార్టీతో నెగ్గించాలని మరొకసారి మీ అందరిని కూడా కోరి ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి పోలవరం మరి పట్టిసీమకు సంబంధించి మరి ఏదైతే ఉన్నటువంటి ఇక్కడ పోలవరాన్ని కూడా పూర్తి చేసే పరిస్థితిలో ఈరోజు కేంద్రం సహకారం చేస్తాం. మరి అందులో భాగంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు టీచర్లకి ప్రత్యేకంగా మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి ఈరోజు chandrababu naidu గారు ఏ విధంగా హామీ ఇచ్చారో, రేపు ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత మార్చిలో ఆ టీచర్ పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మరి ఏదైతే టీచర్ పోస్టులు భర్తీ చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా సిపిఎస్ రద్దు కూడా దాని మీద కార్యాచరణ జరుగుతూ ఉంది. రెండోది, టీచర్లకి ఒక మంచి అవకాశం, పదిహేడు సంవత్సరాల తర్వాత డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ఎగ్జామ్ ఏదైతే ఉందో మరి అది పదిహేడు సంవత్సరాల తర్వాత మన కూటమి ప్రభుత్వంలో మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారాగా మరి ఎగ్జామ్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు టీచర్లు కానీ విద్యావంతులు కానీ అన్ని వ్యవస్థల్లో పనిచేస్తున్నటువంటి గ్రాడ్యుయేట్స్.